అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి తిరువూరు నుంచి బ్రదర్ అనిల్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality కలిగిన భీమవరం rechuvatam జాతికి సంబంధించిన రెండు పట్టా పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ రెండు పట్టా పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే నెమలి పింగళ అలాగే కాకిడేగ పర్లాగా బ్రదర్ అయితే మనకి చెప్తున్నారండి. ఈ రెండు పట్టా పుంజుల యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువు వచ్చేటప్పటికి సుమారు మూడు కేజీల నుంచి మూడున్నర కేజీల మధ్యలో ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి సుమారు పది నెలలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి పది నెలల వయసు కలిగినవిగా బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే వీటి యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటాయని చెప్పి వీటి యొక్క ఎత్తులు అయితే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా యొక్క ధర పదివేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ రెండు కలిపి బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్తున్నారు. దయచేసి ఈ రెండు పట్టాలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి చూసుకోండి ఫ్రెండ్స్.